హైడ్రా రిజిస్ట్రేషన్లు విత్డ్రా అని ఓ దినపత్రికలో వచ్చిన కథనాన్ని ట్విట్టర్లో పోస్ట్ చేసిన కేటీఆర్ పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా ఆయన రేవంత్ రెడ్డి తీరు పనిమంతుని పందిరి తీరే ఉందని విమర్శలు చేశారు. తెలంగాణకు గుండెకాయ వంటి హైదరాబాద్ను కాపాడుకోవటం చేతకాక సామాన్యులపైకి బుల్డోజర్స్ పంపి భయాన్ని సృష్టించారని, తీరా చూస్తే రాష్ట్రానికి వచ్చే ఆదాయం పడిపోయిందని వ్యాఖ్యానించారు. అలాగే హైడ్రా హైరానాతో 2 నెలల్లో హైదరాబాద్ రియల్ ఎస్టేట్ పడిపోయిందని, రిజిస్ట్రేషన్లు పడిపోయి ఆదాయం తగ్గిపోయిందని ఆరోపించారు. అంతేగాక మీరు కొత్తగా ఆదాయం సృష్టించుడు లేకుంటే పాయే, కానీ ఉన్నది ఊడగొడుతున్నారని, ఎవరి ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారో అర్థమైతుందా అని అడిగారు. మీ ఫోర్త్ బ్రదర్ సిటీపై ఫోకస్ చేసి అక్కడ కృత్రిమ రియల్ బూమ్ కోసం ఆలోచిస్తున్నట్లున్నారని అన్నారు. సామాన్యులు కొనుగోలు, అమ్మకం లేనిది బూమ్ ఎట్లా వస్తుందని, ఆదాయం ఎట్లా పెరుగుతుందని ప్రశ్నించారు. ఇక తెలంగాణను ఏం చేద్దామనుకుంటున్నారని కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు.